పాస్టర్ అంటే తమాషా అనుకుంటున్నారు చాలామంది. పాస్టర్లకేమి అని కేర్లెస్గా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. కానీ పాస్టర్ గారి కోటు వెనక ఉన్న వేదన, పాస్టర్ గారి పుల్పిట్ మీద నిలబడ్డప్పుడు ఆయన గుండెల్లో ఉన్న ఆరాటం, వారికి కలిగే పోరాటాలు సాతాను ద్వారా ఎన్నున్నాయో అన్నది నా యాభై మూడు సంవత్సరాల్లో అన్ని విధాల పోరాటాలు ఎదుర్కొన్నాను నేను. దేవుని కృపలో పడకుండా, జారకుండా, పక్కదారి పట్టకుండా, రాజీ పడకుండా సువార్తను నిక్కచ్చిగా బోధించటానికి, అగ్ని పరీక్ష రోజు నిలబడే సేవ చేయడానికి నేను ఆశపడుతున్నాను. అగ్ని పరీక్ష రోజుట కొయ్య, కాలు, గడ్డి, వెండి, బంగారము, వెలగల రాళ్ళు అగ్నితో పరీక్షించబడతాయి. కొయ్య, కాలు అంటే చెక్కలు, మొక్కలు, గడ్డి. మీరు రోడ్ల మీద అప్పుడప్పుడు గడ్డి వాములేసి లారీలు వెళ్తుంటాయి చూసారా? ఎంత ఎత్తుంటాయో. ఆ లారీ వంగిపోతా ఉంటుంది, ఇటు కింద ఎలాడుతూ ఉంటుంది. అబ్బా ఎంత పెద్ద గడ్డి, ఎంత పెద్ద గడ్డి, బో ఎంతుందా గడ్డి. ఒక అగ్గిపుల్ల వేయండి దాని మీద, ఎంత ఉంటుందండి? అంత బూడిద మిగులుతుంది. అగ్ని పరీక్ష రోజు గొప్ప సేవ అనుకున్నది నిలబడాలి. బంగారం బంగారం డెబ్బై రెండో సంవత్సరంలో కూడా అరవై రూపాయలంట గ్రాము. ఇప్పుడు ఎంతండి? మానేశారా కొనుక్కోవటం? ఎంత? పదకొండు వేల లక్ష గ్రాము, పది గ్రాములు. ఇంత ముక్క, సరైన ఉంగరం కూడా రాదేమో. ఏమైపోయింది అది? ఎందుకు విలువ పెరుగుతుంది బంగారానికి? బంగారానికి విలువైంది ఎందుకు? ఐదు ఐదు వందల రూపాయల నోటుకు విలువ లేదేంటి? అగ్గిపుల్ల తీసి ఐదు వందల రూపాయలు కాల్చి చూడండి, బంగారం ఉంగరం కాల్చి చూడండి, ఏది కాలిపోద్దో చూడండి. ఏది కాలిపోద్ది? కట్టకట్ట కాలిపోద్ది మొత్తం ఐదు లక్షలు. బంగారం వెలగల రాళ్ళు, అగ్ని పరీక్షకు నిలబడేది బంగారం. అది కూడా ఒక మెటలేనండి. మనకి ఎత్తడ ఇత్తడి ఇనుము ఎలా ఉందో అది కూడా బంగారం. ఎల్లో మెటల్ అంటారు దాన్ని, అంతే, పచ్చ మెటలు. కానీ అది అగ్నిలో కేసినప్పుడు నిలబడుతుంది.